ఏమండి?
ఏంటి వంట ఆపేసి వచ్చి మరి ఏమండి అంటావు?
అంటే మొన్న టాపిక్ లో సహనం అనే టాపిక్ వచ్చింది.
అవును.
అప్పుడు మీరు ఆడవాళ్ళకి అసలు సహనం ఉండదు, సహనం అంటే మగవాళ్ళకే ఉంటుందన్నారు. అక్కడ ఇద్దరు ఆడవాళ్ళని పోల్చి సహనం ఆడవాళ్ళకు ఉండదు అన్నారు. మరి ఒక మగ ఆయన ఒక ఆడావిడ ఉంటే అక్కడ సహనం ఎవరికి ఉన్నట్టు?
అప్పుడు కూడా మగాడికే ఉంటుంది సహనం.
కాదు.
అవునని నేను నిరూపిస్తే?
నిరూపించండి.
Wait and see. సరదాకే మరి.
ఓకే.
ఇప్పుడు నీకు నాకు సంబంధం లేదు.
ఓకే.
నేను ఒక ట్రైన్లో జర్నీ చేస్తున్నా.
నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తారు?
నేను ముందే చెప్పా సరదాకి అని.
సరేలే.
నేను ఒక ట్రైన్లో జర్నీ చేస్తున్నా. అదే ట్రైన్లో నువ్వు కూడా నా పక్కనే కూర్చున్నావు.
అప్పుడు కూడా నేనే అన్నానుగా, అయితే ఓకే.
కానీ నీకు నాకు సంబంధం లేదు.
సరేలే.
పక్కన కూర్చున్నావు. నాకేదో పొరపాటున నిద్ర వచ్చి నీ భుజం మీద తలవాల్చాను. నువ్వు తీసేసావు ఒకసారి. మళ్ళీ అలాగే ఏదో నా దరిద్రానికి కొద్ది నిద్ర ఆపుకోలేక మళ్ళీ భుజం మీద వాల్చేసేలాగా. అప్పుడు ఏం చేస్తారు ఆడవాళ్ళు?
ఆ తల తీసుకెళ్లి విండో సీట్ కేసి కొడతా.
మరి అంత క్రూరంగా ఉన్నావంటే నువ్వు కదా. నువ్వే కాదు, చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళంతా కూడా ట్రైన్లో వాళ్ళందరూ సర్ఫెక్సలేసి ఉతికేస్తారు కదా.
ఏకమై కొడతారు. ఎస్, అవును.
అదే పొరపాటున నీకు నిద్ర వచ్చి నా భుజం మీద తలవాల్చి పడుకున్నావు అనుకో, మేమున్నామే ఈ విశాల హృదయం, మేమేం చేస్తామంటే, యాక్చువల్గా నేను ఖమ్మంలో దిగాలనుకో, నువ్వు నా భుజం మీద తలవాల్చి పడుకున్నావు అనుకో, అవసరమైతే ఖమ్మం కాదు కదా, నీకోసం కాకినాడ వచ్చి మరీ దింపుతా, నేను డిస్టర్బ్ చేయకుండా. ఇప్పుడు చెప్పు, సహనం ఎవరికి ఉంటుంది?
ఛీ.